ఇక ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లా అబూజ్మాడ్ అటవీ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన పోలీస్ క్యాంపుపై బ్యారెల్ గ్రెనేడ్ లాంచర్లతో మావోయిస్టులు దాడి చేశారు. దానికి సంబంధించిన వీడియోను మావోయిస్టులు విడుదల చేశారు. కాగా పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. మావోలు పరారైనట్లు పోలీసులు వెల్లడించారు.
आओ दाइवट पोकरा हिला। कोन बटले पोकाइबात? हेर गोट पोकाइलै ना। आओ दाइवट पोकरा हिला। बुझलै बात ना कसन कसन बटले जोरदार।
ఇక ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లా అబూజ్మాడ్ అటవీ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన పోలీస్ క్యాంపుపై బ్యారెల్ గ్రెనేడ్ లాంచర్లతో మావోయిస్టులు దాడి చేశారు. దానికి సంబంధించిన వీడియోను మావోయిస్టులు విడుదల చేశారు. ఇక కాగా పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. మావోలు పరారైనట్లు పోలీసులు వెల్లడించారు. ఇక ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ జిల్లా అబూజ్మాడ్ అటవీ ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన పోలీస్ క్యాంపుపై బారెల్ గ్రెనేడ్ లాంచర్లతో మావోయిస్టులు దాడి చేశారు. దానికి సంబంధించిన వీడియో మావోయిస్టులు విడుదల చేశారు. కాగా పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. మావోలు పరారైనట్లు పోలీసులు వెల్లడించారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉపేందర్,
ఎస్, ఈ chhattisgarh రాష్ట్రం నారాయణపూర్ జిల్లాలోని అబూజ్మడి అడవి ప్రాంతంలో అయితే ఈ రోజు ఏదైతే బేస్ క్యాంప్ అయ్యేటట్టు మావోయిస్టులు కూడా ఒక బాంబు దాడిని అయితే చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడికే ఉన్నటువంటి ఏదైతే ఈరక్ బట్టి పోలీస్ స్టేషన్ బేస్ క్యాంప్ అయితే ఈ గ్రానైట్ దాడి, బ్యారెల్ గ్రానైట్ దాడి లాంచర్లతో అయితే బాంబు దాడి అయితే చేశారు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఈ వీడియోని అయితే ప్రత్యేకంగా చిత్రీకరించి అటు పోలీ అంటే విడుదల చేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మావోయిస్టులు ప్రధానంగా ఇక్కడ ఏదైతే అబూజ్మడి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి పోలీసుల ఏదైతే ఆ బ్యారక్ మాత్రం అదే ప్రత్యేకంగా అయితే దాడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి నూతన బేస్ క్యాంప్ అయితే వారైతే లక్ష్యంగా కూడా ఒక్కసారిగా మెరుపు దాడి అయితే చేశారు. ఇక్కడ ఈ మావోయిస్టులకు సంబంధించినటువంటి ఈ దాడికి సంబంధించినటువంటి ఎమ్మటే అటు పోలీసులు కూడా ఎదురుకాల్పులు చేయడంతో అయితే అటు అటు అడవిలోకి కూడా మావోయిస్టులు అయితే పారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే గత కొన్ని రోజులుగా కూడా ఇటు ఏదైతే మా అబూజ్మడ్ ప్రాంతంలో పోలీసులు ప్రత్యేకంగా మావోయిస్టుల కోసం అయితే గాలింపు చర్యలు చేపట్టారు. ప్రత్యేకంగా ఇప్పటికే డ్రోన్ కెమెరాల ద్వారా అదే విధంగా ప్రత్యేకంగా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చేసుకోకుండా ప్రత్యేకంగా ఏదైతే జల్లెడ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఒక్కసారిగా కూడా ఏదైతే బేస్ క్యాంప్ పోలీసుల బేస్ క్యాంప్ అయితే మావోయిస్టులు మెరుపు దాడి చేస్తూ లాంచర్లతో పాటు బాంబు బాంబులు వేయడంతో అయితే వారంతా ఒక్కసారిగా ఆ ఇబ్బంది పడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల లక్ష్యంగా కూడా వీరైతే మెరుపు దాడి చేశారు. గ్రానైట్ లాంచర్ల ద్వారా కూడా ఒక్కసారిగా దాడి చేశారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇదే విషయాన్ని అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ధృవీకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ కూడా ప్రత్యేకంగా ప్రభాకరన్ కూడా ప్రత్యేకంగా వీటిపై ప్రత్యేకంగా నిఘా పెట్టాము అని చెప్పేసి ఇప్పటికే ఇది వాస్తవంగా జరిగింది. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే దాడికి పాల్పడిన మావోయిస్టులు కూడా ప్రత్యేకంగా మేము అంటే ఏరివేసే లక్ష్యంగా అడవిని మాత్రం జల్లెడ పడుతున్నాం అని చెప్పేసి ఇప్పటికే ప్రకటన విడుదల చేశారు. ఆ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం ఈ దాడి జరగడం మాత్రం అటు పోలీసు బేస్ క్యాంప్ పై దాడి జరగడం మాత్రం కొంత విస్మయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా కూడా అబుజ్మడి ప్రాంతం కావచ్చు, ఇదే విధంగా ఏదైతే chhattisgarh ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లో కూడా ప్రత్యేకంగా ఇప్పటికే పోలీసులు కూడా బేస్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా అటు chhattisgarh, అబుజ్మడ్, అదే విధంగా ఆ ఇప్పటికే మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతంగా ఉన్నటువంటి సుక్మా జిల్లాలు కూడా ప్రత్యేకంగా నిఘాను ఏర్పాటు చేశారు. ఇప్పటికే అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాయి. ఇప్పటికే కేంద్ర కేంద్రానికి సంబంధించినటువంటి సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి డిఆర్జీ బలగాలు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాయి. ఇప్పటికే మావోయిస్టు ఏరివేత లక్ష్యంగా కూడా ప్రత్యేకంగా దృష్టి ఏదైతే ఆపరేషన్ కాగర్ నేపథ్యంలోనే అడవిని కూడా జల్లెడ పడుతున్నారు. ఇప్పటికే ఏదైతే మావోయిస్టు మావోయిస్టులందరూ కూడా జనజీవన స్రవంతులు కలిసిపోవాలని ఇప్పటికే ప్రత్యేకంగా వారందరికీ కూడా అంటే హుకుం జారీ చేసిన నేపథ్యంలోనే ఇప్పటికే కొంతమంది మావోయిస్టులు కూడా అటు జనజీవన స్రవంతులు కలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కొంతమంది మావోయిస్టులు కూడా గత ఆరు నెలల నుంచి జరిగినటువంటి ఎదురుకాల్పుల్లో దాదాపుగా నూట పదమూడు మంది మావోయిస్టులు కూడా మృతి చెందడంతో అయితే అటు పోలు అటు అటు మావోయిస్టు కేంద్ర ముఖ్య నాయకులు కూడా కొంత విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ దాడికి మాత్రం వారు మాత్రం కొంత తీవ్రంగా ఖండిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు కూడా ప్రత్యేకంగా ఇటు దాడిపై ఏ విధంగా జరిగింది, అసలు ఎటువంటి అంటే ఎటువంటి లక్షణ లక్ష్యంతో ఇటు వాళ్ళు దాడి చేశారనే విషయాన్ని మాత్రం త్వరలోనే వెల్లడిస్తామని చెప్పేసి అయితే అక్కడ ఉన్నటువంటి మా ఎస్పీ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇటువంటి దాడులకు పాల్పడకుండా ప్రత్యేకంగా జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని, అటువంటి కలిసిపోయిన వారికి ప్రత్యేకంగా ఆ అంటే తక్షణ సహాయం కూడా కూడా మేము చేస్తామని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్నారు. ప్రధానంగా మావోయిస్ట్ పార్టీ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలంతా కూడా ఆ లొంగిపోవాలి, ఎటువంటి కార్యాచరణ కూడా చేయొద్దని చెప్పేసి చెప్తున్నప్పటికీ మావోయిస్టులు మాత్రం ఇదంతా అటవీ ప్రాంతాన్నంతా కూడా అటు ఏదైతే కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడం కోసమే ఈ దాడులు పాల్పడుతున్నారని చెప్పేసి వారు కూడా బ్యానర్ల ద్వారా తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే కొన్ని కరపత్రాలు కూడా విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ ఇప్పటికే ఏదైతే chhattisgarh ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఆ అటవీ ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా chhattisgarh సరిహద్దు, అదేవిధంగా ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సరిహద్దు ప్రాంతాలను కూడా ప్రత్యేకంగా బేస్ క్యాంపులను ఏర్పాటు చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే బేస్ క్యాంపులు ఏర్పాటు చేస్తే మాత్రం ఖచ్చితంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలకంగా అంటే జన అంటే వారి కార్యకలాపాలకు అటు ఆటంకం ఏర్పడుతున్న నేపథ్యంలోనే ఈ రోజు మాత్రం ఏర్పాటు చేసినటువంటి బేస్ క్యాంప్ పై అయితే వారు ఒక్కసారిగా మెరుపు దాడి అయితే చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే అటు జిల్లా ఎస్పీ కూడా ప్రత్యేకంగా దీనిపై అయితే ధృవీకరిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది.
Right, thank you for the updates Upender.